హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారని అయితే బాగున్నానండి. Welcome to my channel. First time మన ఛానల్ ఎవరైనా చూసినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి. ఈరోజు అయితే గార్డెన్లో సీడ్స్ ఎలా కలెక్ట్ చేసుకుంటాను ఏంటనేది మీకు ఈరోజు చూపిస్తాను. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయొద్దండి. తోటకూర విత్తనాలు వేసేటప్పుడు అక్కడక్కడ పడి మొక్కలు అయితే వస్తాయి. అవైతే నేను సీడ్స్ వదిలేసి తోటకూర చెట్టు ముదిరినాక ఇలా కట్ చేసి ఎండలో అయితే ఆరబెడతాను.
ఫస్ట్ అయితే బెండకాయల సీడ్స్ ఇవన్నీ బాగా పగిలిపోయినాయి, గింజలు వచ్చేయడమే.
ఈరోజైతే నేను సీడ్స్, బెండకాయలు, అలాగే గోరుచిక్కుళ్ళు, తోటకూర సీడ్స్ అయితే నేను కలెక్ట్ చేసుకుంటున్నాను. గోంగూర కూడా. ఇవన్నీ ఎండలో బాగా ఆరేసుకోవాలి, అంటే బాగా ఎండిపోవాలన్నమాట. చెట్లన్నీ ఎండిపోయిన తర్వాత ఫస్ట్ అయితే ఇప్పుడు బెండకాయల సీడ్స్ అయితే నేను ఫస్ట్ తీస్తున్నాను.
బెండకాయలు ఒక్క రోజులోనే ముదిరిపోతాయి, అందుకని సీడ్స్కి అయితే వదిలేసాను. సర్లే వేరే వాళ్ళకి కూడా అవసరం అవుతుందిలే, ఎవరిని అడిగితే కూడా ఇవ్వచ్చు అని చెప్పి బెండకాయలు అయితే సీడ్స్ చేశాను అనమాట. ఇప్పుడు గోరు చిక్కుళ్ళు అనమాట. ఇవి గోరు చిక్కులు కూడా వేసానే కానీ ఒక్కసారి కూడా నేను హార్వెస్ట్ అయితే చేయలేదు, అన్నీ ముదరగొట్టేసాను. అందుకని ఈసారి గోరు చిక్కులు కూడా వేసి మనం కూర అయితే ఈసారి ప్రిపేర్ చేయాలి.
గోరుచిక్కుళ్ళు ఒక్కసారి కూడా హార్వెస్ట్ చేయలేదండి, అన్నీ ముదరగొట్టేసాను నేనైతే. అందుకని సీడ్స్ అయితే అవైతే కొన్ని కలెక్ట్ చేసుకుంటున్నాను.
చూడండి ఎంత పెద్దగా ఉన్నాయి గోరు చిక్కులు, బాగా వస్తాయి. గోరు చిక్కులు కూడా ఇలా ఉంటాయి. ఇన్ని ఎక్కువ ఏం చేసుకుంటాను నేనైనా.
గోరుచిక్కుళ్ళు సీడ్స్ అయితే చాలా ఎక్కువగా ఉన్నాయి, అందుకనే కావాల్సిన వరకే సీడ్స్ తీసుకొని తక్కినవి అయితే నేను ఇంకా ఎరువులు అయితే వేసేస్తున్నాను మొక్కల్ని. ఏవి వేస్ట్ చేయనండి, ఆఖరికి కూరగాయ తొక్కలతో సహా అనమాట అన్ని గార్డెన్లో అయితే తెచ్చి వేసేస్తాను. అవైతే ఎరువుగా మారిపోతాయి. మనము కొంచెం బాగా డ్రై అయిన తర్వాత అయితే దానిపైన మట్టి వేసుకోవాలి. ఇవైతే అన్ని మొక్కల్ని అయితే చిన్న చిన్న ముక్కలు అయితే కట్ చేస్తాను. బాగా ఎండిపోయిన తర్వాత దానిపైన అయితే మట్టి వేసేస్తాను. ఇంకా దానిపైన అయితే మొక్కలు పెట్టుకుంటే మనకి మొక్కలు కూడా చాలా హెల్తీగా పెరుగుతాయి.
గోంగూర విత్తనాలు అన్నీ కింద పడిపోయినాయి ఎండకు అనుకుంటా. ఇవన్నీ గోంగూర విత్తనాలు.
మనం ఎక్కువ చింతపండు వాడుతూ ఉంటాం కదా, దానికి బదులు గోంగూర అలాగే చుక్కకూర అలాంటివి అయితే వాడుకోవచ్చు. అంటే చింతపండు బదులు ఈ గోంగూర వాడుకుంటే చాలా మంచిదనమాట. మీకు దీపావళి వీడియోలో చూపించాను కదండి, ఒకే ఒక గోంగూర చెట్టు అయితే ఉందని. ఆ చెట్టు అయితే సీడ్స్ కోసం వదిలేసాను, ఆ సీడ్స్ అనమాట ఇవి. మీకు గోంగూర పచ్చడి ఇష్టమా, గోంగూర చారు ఇష్టమా, గోంగూర పప్పు ఇష్టమా, ఏది ఇష్టం అండి? ప్లీజ్ కామెంట్ చేయండి. నాకైతే గోంగూర పచ్చడి బిర్యానీ అంటే బాగా ఇష్టము.
ఇగోండి ఇవి గోంగూర విత్తనాలు. మనం బయట కొనుక్కునే పని లేకుండా మనము గార్డెన్లోనే విత్తనాలు అయితే తయారు చేసుకోవచ్చు. మనం గోరుచిక్కుళ్ళు అయిపోయినాయి, అలాగే గోంగూర విత్తనాలు, బెండకాయ విత్తనాలు మూడు అయితే నేను సీడ్స్ అయితే వలిచేసుకున్నాను. ఇప్పుడు లాస్ట్ వచ్చేసి తోటకూర, మెయిన్ తోటకూర అనమాట. చాలా పెద్ద రిస్క్ ఇప్పుడు అది.
ఇవన్నీ సీడ్స్ వచ్చినట్లు తోటకూర సీడ్స్ అయితే త్వరగా రావు, ఎందుకంటే చిన్నగా ఉంటాయి. అలాగే చూడండి, ఇప్పుడు చూపిస్తున్నాను కదా, మొత్తం అయితే తోటకూరని మొత్తము ఆ చెట్టు మొత్తాన్ని అయితే ఇక్కడ ఇలా కొట్టుకోవాలి.
దీన్ని ఇలా కొట్టాలి ఇప్పుడు తోటకూర కర్ర తీసుకొని
ఇలా కొడితే కిందకైతే సీడ్స్ అయితే మొత్తం రాలిపోతాయి.
చాలా రాలుతాయి. ఈ పొట్టు మొత్తము ఇలా ఎగరేసుకొని మనకి సీడ్స్ అయితే వచ్చేస్తాయి. ఇప్పుడు ఇవన్నీ సీడ్సే కదా, ఇగోండి కింద ఉన్నాయి చూడండి సీడ్స్ కనిపిస్తున్నాయా? ఇవి సీడ్స్ అన్నమాట.
తోటకూరలో నుండి విత్తనాలు రావాలంటే ఈ పొట్టుని మొత్తం ఎగరేసుకోవాలి. ఇలా ట్రబ్లో వేసుకొని అయితే నేను ఎగరబోసుకుంటున్నాను. చాటు ఉంటే కూడా చెరుక్కోవచ్చు. ఈ విధంగా చెరిగితే పొట్టు మొత్తం ఎగిరిపోయి కిందకైతే సీడ్స్ ఉండిపోతాయి. నేనైతే ఫస్ట్ టైం గార్డెనింగ్ చేసేటప్పుడు మాత్రమే సీడ్స్ కొనుక్కున్నాను. ఎక్కువ శాతం నేనైతే గార్డెన్లోనివేని ఇంకా సీడ్స్ అయితే ఇలా కలెక్ట్ చేసుకుంటూ ఉంటాను. బీరకాయ, సొరకాయ అలాంటివి మాత్రం అప్పుడప్పుడు బయట కొంటాను, లేదంటే అవి కూడా గార్డెన్లోనే సీడ్స్ అయితే కలెక్ట్ చేసుకుంటాను.
ఇవేమో తోటకూర, రెడ్ తోటకూర, ఇవేమో గోరు చిక్కుళ్ళు, ఇది వచ్చేసి గోంగూర, ఇది వచ్చేసి పచ్చ బెండకాయలు, ఎర్ర బెండకాయలు కూడా ఉన్నాయి కదా మన దగ్గర. ఇవి పచ్చ బెండకాయల సీడ్స్ అనమాట. ఈ విధంగా అయితే సీడ్స్ అనేది కలెక్ట్ చేసుకొని
ఈ సీడ్స్ ఇప్పుడే నాటుకోవాలనుకుంటే నాటుకోవచ్చు, మనకి మొక్కలు అయితే వస్తాయి. 1 మంత్ ఆగినాక నాటుకుంటామంటే బాగా ఎండలో ఆరబెట్టుకోవాలి. 3 డేస్ కానీ 4 డేస్ కానీ ఆరబెట్టుకున్న తర్వాత నీట్గా ప్యాకింగ్ చేసుకొని స్టోరేజ్ చేసుకోవాలి. తర్వాత అయితే సీడ్స్ అయితే నాటుకుంటే మనకు మొక్కలు వస్తాయి. ఈ విధంగా అయితే నేను సీడ్స్ అయితే కలెక్ట్ చేసుకుంటున్నాను. మన గార్డెన్లో అయితే ఆర్గానిక్ పంట అండి, ఎటువంటి మందులు కూడా వాడను. ఇవి కూడా organic seeds అన్నమాట. ఈ చిన్న వీడియో నచ్చితే మాత్రం ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye bye.